నమస్తే, welcome to T V forty nine news. Gautami గోదావరిలో స్నానానికి దిగి ముగ్గురు యువకులు గల్లంతైన ఘటన శనివారం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రావులపాలెంలో తీవ్ర విషాదం నింపింది. రావులపాలెం సిఐసిహెచ్ ఆంజనేయులు తెలిపిన వివరాలలో ఇలా ఉన్నాయి. రావులపాలెం గ్రామానికి చెందిన ఐదుగురు యువకులు శనివారం మధ్యాహ్నం సుమారు మూడు గంటల ముప్పై నిమిషాల సమయంలో స్థానిక గౌతమి గోదావరి బ్రిడ్జిల సమీపంలోని నదీ ప్రవాహం వద్దకు వెళ్లారు. వారిలో ఒక యువకుడికి ఈత రాకపోవడంతో ఒడ్డున ఉండగా మిగిలిన నలుగురు నదిలో స్నానం చేసేందుకు దిగారు. అయితే ప్రవాహ ఉద్రిక్తతకి ముగ్గురు గల్లంతయ్యారు. సమాచారం అందుకున్న రావులపాలెం సీఐ ఆంజనేయులు సిబ్బందితో అక్కడికి చేరుకుని అగ్నిమాపక సిబ్బంది జాలర్ల సాయంతో నావపై గాలింపు చర్యలు చేపట్టారు. దీంతో కాసేపటికి సబ్బెల్ల ఈశ్వరెడ్డి, పెంట జయకుమార్ మృతదేహాలు లభ్యమయ్యాయి. గల్లంతైన మరో యువకుడు సత్తి సంపత్ రెడ్డి కోసం గాలింపు చర్యలు కొనసాగుతున్నాయి. కొమ్మర్తి రాజేష్ అనే యువకుడు అదృష్టవశాత్తు బయటపడ్డాడు. మృతి చెందిన పెంట జయకుమార్ డిగ్రీ మొదటి సంవత్సరం చదువుతున్నాడు. గల్లంతైన సత్తి సంపత్ రెడ్డి స్వస్థలం విజయనగరం కాగా పదో తరగతి చదువుతున్నాడు. మృతుల్లో ఒకరైన సబ్బెల్ల ఈశ్వరెడ్డి ఇంటికి వచ్చాడు. అతనితో కలిసి ఇలా గోదావరి నదిలో స్నానానికి దిగి గల్లంతయ్యాడు. ఇదిలా ఉంటే సబ్బెల్ల సత్యనారాయణ రెడ్డి అనే మరో యువకుడు ఈత రాకపోవడంతో నదిలోకి దిగలేదు. సిఐ ఆంజనేయులు పర్యవేక్షణలో ఎస్ఐఎల్ రాజేష్ కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు. మృతదేహాలను పోస్టుమార్టం నిమిత్తం కొత్తపేట ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు.
రాజేష్ అండి.
ఇంటి పేరు అంటే
కే కోమతి రాజేష్.
కోమత్తా.
మీ నాన్నగారి పేరు?
ఏసండి.
యేసు. ఎంత వయసు నీది?
పదిహేడు అండి.
చదువుకుంటున్నావా? ఏం చదువుతున్నావు?
ఇంటర్ అండి.
ఇంటర్ సెకండ్ ఇయరా? వస్తావా?
వెళ్తున్నానండి ఇప్పుడు.
ఫస్ట్ ఇయర్ రాసావా?
ఏ ఊరు? ఇక్కడేనా?
ఏ గ్రూప్ రాసావు?
ఎంపీసీ అండి.
ఎక్కడ?
రాజమండ్రి అండి.
రాజమండ్రిలో ఉంటావా?
రాలిపోయానండి. రాజమండ్రి చదువుతున్నాను.
చదువుకుంటున్నావా?
క్యాస్ట్ ఏంటి మీరు?
మొట్టేనండి.
ఇప్పుడు చని ఇప్పుడు ఒక అతను ఉన్నాడు, చనిపోయిన అతను ఏమవుతాడు నీకు?
బీసీ. బావండి.
బుడ్డోడు కొట్టుకుపోయినాడు బావా? ఎవరెవరు వాళ్ళ తెలుసు? వాళ్ళిద్దరు
వాళ్ళ ఫ్రెండ్లు అండి, మా బావ వాళ్ళ ఫ్రెండ్లు, నా నాకు కూడా తెలిసిన వాళ్ళండి.
వాళ్ళు నీకు కూడా తెలుసు. మొత్తం నలుగురు ఎంతమంది వచ్చారు?
ఐదుగురు వచ్చామండి. ఒక కుర్రాడు పైన ఉన్నాడు. మేము తాళం చేసుకుని వాళ్ళు ఏమో బాటిల్ కట్టేసుకుంటూ వెళ్ళిపోయారు. వాళ్ళు
ముగ్గురు. ఎక్కడ వరకు వెళ్ళారు? నువ్వు చూసింది
మధ్యలోకి వెళ్ళిపోయారండి. అక్కడ ఊబు ఉందండి, దిగిపోయింది అక్కడ.
ఎటు?
ఎలాగంటారు వెనక్కి వచ్చాను నేను వచ్చానండి.
ఇది అటువైపు గట్టుకెళ్ళిపోయారా?
వెళ్ళిపోయారండి, వెళ్ళిపోయారు.
అటు అటువైపు ఇలా ఇలాంటి గట్టు అటువైపుకి వెళ్ళిపోయారా?
వెళ్ళలేదండి, పక్కకి మధ్యలోకి వెళ్ళిపోయాను, మధ్యలోకి వెళ్ళిపోయాను.